Hi hello everyone, welcome to my channel Supriya home vlogs. ఇవాల్టి వీడియోలో మేము మా ఇంట్లో సంక్రాంతికి ప్రిపేర్ చేసుకునే స్పెషల్ Recipe ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవాల్టి Recipe వచ్చేసి మినపగారెలు. ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటే అలా ప్లేట్ ఖాళీ అయిపోద్ది, అంత tasty గా ఉంటాయి. సో మీరు కూడా ఒకసారి ఈ Sankranthi ఫెస్టివల్కి ట్రై చేయండి. ఇక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. Let's get started. So first కొలతకి ఒక కప్ తీసుకొని 2 కప్స్ మినపప్పుని తీసుకోండి. ఇప్పుడు పప్పుని ఒక 1.5 అవర్ నానబెట్టుకోవాలి. పప్పు నానడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పప్పు నానేలోపు మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూసేద్దాం. 6 ఇలాచీలు, 4 టీ స్పూన్స్ ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ కబాబ్ చీని, 1 టీ స్పూన్ సాజీరాని తీసుకోండి. ఇప్పుడు నేను మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే garelu చాలా tasty గా వస్తాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. 1.5 అవర్ అయ్యాక మూత తీసి చూడండి, పప్పు అనేది మనకి ఈ విధంగా మంచిగా నానుతుంది. ఇప్పుడు పప్పుని ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. పప్పుని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకొని పప్పుని అందులోకి వేసేసుకోండి. మనకిందులో వాటర్ అనేవి లేకుండా పప్పుని కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి వాటర్ పోయేంత వరకు ఒక 2-3 మినిట్స్ అలా పక్కన పెట్టుకోండి. పప్పులో నుండి మనకు వాటర్ పోయిన తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా పప్పుని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మనం దీన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేయకూడదు. వాటర్ని యాడ్ చేయకుండా స్మూత్గా కాకుండా కొంచెం కచ్చపెచ్చలాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, పప్పునైతే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకొని మిగతా పప్పును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా తురిమిన కరివేపాకు కొంచెం, అలాగే పుదీనా అండ్ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. వీటితోనే garelu tasty గా అనిపిస్తాయి. సో అన్నీ కూడా ఫ్రెష్వి యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, అలాగే 2 టీ స్పూన్స్ కారం అండ్ 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అండ్ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఏమైనా అవసరపడితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కవర్ని తీసుకొని దానిపైన ఆయిల్ని అప్లై చేసుకుంటూ, అలాగే హ్యాండ్కి కూడా వాటర్ని అప్లై చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని సన్నగా ప్రెస్ చేసుకుంటూ గారెల్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ మినప garelu అనేవి మనం ఎంత సన్నగా ప్రిపేర్ చేసుకుంటే అంత ఎక్కువగా తినాలనిపిస్తాయి. సో సన్నగా ప్రిపేర్ చేసుకోండి. వీటిని కవర్ పైనే కాకుండా ఏదైనా సన్న కాటన్ క్లాత్ని తీసుకొని దానిపైన కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గారెల్లో ఒక హోల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారి వీటి టేస్ట్ చూసారంటే పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే వీటి టేస్ట్కి అలవాటు పడిపోతారు. వీటిని చాలా Easy గా ఈవినింగ్ స్నాక్స్కి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పుని నానబెట్టేసి పెట్టుకుంటే ఎంత హడావిడిగా ఉన్నా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా వీటిని Easy గా ప్రిపేర్ చేయొచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వీటిని మనం స్టోర్ చేసుకోవాలనుకుంటే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని తినాలనుకుంటే కూడా ఈ పిండిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 వీక్ టు 10 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. వీటిని వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని తింటే మాత్రం ఎన్ని తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుంది, అంత tasty గా ఉంటాయి. సో చూసారు కదా, ఇదన్నమాట ఇవాల్టి tasty గారెల Recipe. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకునే పిండి వంటలతో పాటు ఈ Recipe ని కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ టేస్ట్ ఎలా అనిపించిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video. మరిన్ని tasty ఫుడ్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. See you all in other video.